హాయ్ అండి, welcome to my channel Lathaallinone. royyala pakodi చేసుకుందాం.
Audio Jungle.
కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని బౌల్లోకి తీసుకున్నాను. నేనైతే చిన్న రొయ్యలే తీసుకున్నాను, వీటితోనే పకోడీ వేస్తున్నాను. మీ దగ్గర పెద్ద రొయ్యలున్నా కూడా పకోడీ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. చిటికెడు పసుపు, స్పైసీనెస్కి తగినంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కావాలనుకుంటే ఇందులోకి వేయించిన జీలకర్ర పొడి కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ గరం masala కూడా వేసేసుకుని చేత్తో బాగా కలిపేసుకుందాం. వీడియో అయితే మిస్ అయ్యింది, నిమ్మరసం కూడా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ శనగపిండి, వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకుని కొంచెం చేయి తడి పెట్టుకుంటూ బాగా కలిపేసుకుందాము. కలిపిన మసాలాలు మొత్తం వీటికి పట్టేటట్టు అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. మసాలాలు ఎంత బాగా పడితే అంత టేస్టీగా ఉంటుంది పకోడీ. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యాక రెడీగా పెట్టుకున్న రొయ్యల్ని ఒక్కొక్కటి కింద ఆయిల్లో వేసేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయాక ప్లేట్లో వేసుకుని లాస్ట్గా వేయించిన దాంట్లోకి అయితే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మొత్తం బాగా ఫ్రై చేసుకుని ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలామంది పిల్లలు రొయ్యలు అయితే తినడానికి అస్సలు ఇష్టపడరు, కర్రీ అయితే అస్సలు వేసుకోరు కదా. వాళ్ళ కోసమైతే ఈ విధంగా సర్వ్ చేసి ఇవ్వండి, వాళ్ళైతే మొత్తం మిగల్చకుండా తినేస్తారు. చాలా క్రిస్పీగా ఇంకా టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సాంబారు లేదా పప్పుచారు రసంలోకి అయితే సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Latha all in one. Thanks for watching. Thank you all.